శనుగు నూనె ఆందమో కొబ్బరి నూనె యాప్సేదో సంపంగు నూనె పాలరాయలుగా అమ్మోలు ఏ ఎల్లేరుగా గమ్మునుండు మానవా శని గు మానవానవా మానవా ఎవరు నీవు మానేదిలే నా సొమ్ము నేను తాగుతా కోతలు పెట్టుకుంట నా ఇష్టము తాగు కూతలు పెట్టుకో మాకు అవసరం లేదు ఇంతకి ఎవరు నీవు మానవా ఎవరన్నా కానిగి సరే రా పొద్దున్న ఎదురు వచ్చిన బోణి బోని అనగా డైర్లు తీసుకో నాకు జాబ్లో డైర్లుండాయి తీసుకో మాకేం అవసరం లేదులే ఎలా వేసుకోవ వేసుకునే వద్దు వేసుకోకపోయినా మాకు అవసరం లేదు అవసరం లేదు వద్దు బాగా జరిగైతే వ్యాపారం యా ఊరు మంద్యా మాది కదిరి మాది కదిరియా మాది కదిరి కాదు మా ఊరి కదిరి మీ ఊరికి కదిరియా అవును కదిరిలే నాకు అందరూ తెలిసిన నాకు తెలియకుండే చంద్రప్ప కొడుక కాదు కాదు ఆ కొండప్ప మనముడా కాదు మనవా కదిరి కోవిల వేలేటి కాదు సుమ్మ సమేత గణమద్ది లేటి ఆ పక్క లాస్ట్ కడమిద్ది లేక కడమిద్ది లేక కాదు మనవా నా యొక్క నామాంకితం గణమద్ది ఓహో నరసింహ స్వామి తమ్ముడు గణమద్ది లేటా అవును నిజము దేవతలా అవును మనవా నిజంగా నరసింహ స్వామి తమ్ముడు అయితే కదిరి తేరు ఎప్పుడు చెప్పు అది భక్తులకు తెలుస్తుంది కానీ దేవతలు కాబట్టి మాకు తెలియదు భక్తులు భక్తుల నిర్ణయం ప్రకారం ఎప్పుడు కదిరితే నడిపిస్తే అప్పుడు ఇప్పుడు నిర్ణయించినారు మాకు తెలుసు నువ్వు చెప్పు డేట్ ఎప్పుడు అలాంటి ప్రశ్నలు మాత్రం వేయకూడదు మానవా ఎలా అంటే మనకు తెలియదు మానవా నిజము దేవతలా అవును కదిరి నరసింహస్వామి తమ్ముడు గణమీ అవును మానవా కొత్త పుడి అనికేం అదే ఎవరో భక్తురాలు ఆడపాల సంతానము కోసమై మమ్మల్ని తలింపు చేస్తుంటే చేస్తుంటే ఆమెకు వరం ఇచ్చేదానికి ఇక్కడికి వచ్చినాం భక్తురాలకు వరం ఇచ్చాక ఇంత దూరం వచ్చావు అవును సంతోషం స్వామి ఎలాగ వచ్చావు భక్తురాలకు వరం ఇచ్చావు సరే అదే చేతులతో నాకు ఏమన్నా చేసిపో ఏమి కావాల మానవా ఏమడిగిన ఇస్తావా ఏమడిగిన ఇచ్చేదను నాకు స్వామి అదే ఏమి నీకి నాకు స్వామి అంటే ఇంత ఒక ఫోర్ నాకు నాకు పోరు ఏమి కావాలా నాకేమి ఒక చిన్న సహాయం చేయపో ఏమో చెప్పు మొన్న పోయిన సంక్రాంతి నా పొద్దు మాకు ఒక చిన్న పొరపాటు జరిగింది ఏమి జరిగింది మనవా మాకు మంచి ఎద్దులు ఉండే సరే లక్ష ఇరవై వేలు ఎద్దులు మంచిదే ఈసారి కొత్త కంటే సంక్రాంతి పండుగ బాగా చేయాలని నిర్ణయం తీసుకోనవాగనే ఉంది అమ్మా మా నాయన డ్రింక్ మాస్టర్ అయ్యో ఇంక ఒక రెండు రోజులు పండగ ఉందనంగా ఏరో దళాలే వ్యాపారం చేసింది ఎద్దులు గంగా వతికి కమ్మేశా తోలేసి అయిపోయా మళ్ళీ ఏం చేస్తా మనవా అరే పండగ బాగా చేతామనుకోంటే మన ఆయన ఇట్లా ఎద్దులు అమ్మేసినాయి ఈ కొత్త మళ్ళీ అవమానం అయిపోతానని ఇంటిన కాలకి పోయి నీళ్ళ గుంత తగ్గుచొని ఏడుచుకుంటా అంటే నాకు ఒక ఐడియా వచ్చా అదేమిటి పత్తుడు మొలమంతా ఎద్దురుకు ఓవర్ బోట్లు కట్టి బెదిరించుకుంటారు సరే నేను ఈ గుంతలా ఉండే కప్పలు పట్టుకొని బెదిరిస్తే తప్పేముంది అని ఐడియా వచ్చా ఆహా అట్లా నీళ్ల గుంత లెగ్ దుంకేసింది నాలుగు గాండ్ర కప్పలు పట్టుకొని వచ్చి కులాయితాకు వచ్చింది కడిగేసింది చేలూరికి పోయింది బులుగు రంగు శమికి తీసుకొని వచ్చి కొట్టేసి కప్పల కొట్టి మంచి ఉపాయం మనం అనేది ఎద్దుల కంటే కప్పలు బాగా వరే అన్నీ బాగుండర్ బోట్లు ఏడగట్టేది మళ్ళీ చేసింది నాలుగు కాళ్ళకు నాలుగు ఓఫర్ బొట్లు కట్టి నన్ను తిన గున్నా పట్టము చెక్కితే టీవీ నైన్ వాళ్ళు వచ్చేసి నా కప్పలు చూసాకే ఇవ్ ఎవరు నా కొడుకు ఎద్దులు లేకుండా కప్పలు బెదిరిస్తా అన్నాడే నీ కప్పలు చూసాక టీవీ నైన్ కప్పలు కప్పల మెరుగుంది వెళ్ళని ఫోన్ చేసి బల్లార్స్ తో పిలిపిస్తే ఓహోలే అరవై వేలు వాళ్ళకే కప్పలు ఇంటి ముందర నిలబెట్టినా వెనకాల బల్లారి ఓన్లే పొద్దు కుంగిపోయిందే ఇంకా బెదిరిచ్చేదని కప్పలు తోలుకొని వల్ల ఇంట్లోకి పోయి దేవునికి పూజ చేసుకొని వస్తామని దేవునికి పూజ చేసి టెంకాయ కొట్టి ఆరతిచ్చే మాకు గలగంట కొడితే గంట గంట కొడితే ఆడ సిగ్నల్ ఈ బళ్ళారి డ్రమ్స్ వాళ్ళు కినపడింది డ్రమ్స్ స్టార్ట్ చేయలేమన్నాక జమే జాక ఈ పని బట్టిరే వాళ్ళు చేసిన శబ్దానికి నాలుగు కప్పులు నాలుగు రావాలి చలో నాలుగు కప్పులు నాలుగు రావాలి ఏంది బట్టి కొన్ని బెదిరిచ్చేది నేను నిజమే మానవా అంత అవమానం అయిపోయింది స్వామి నువ్వు దేవుడు అంటాండవు కాబట్టి అవును నాలుగు అంచుల తిరుగుతావు కాబట్టి కదా నా కప్పల ఎన్న కనపడితే నాకు ఒక మిసిరికాలి నేను తోలకొచ్చుకుంటా అంటే ఇప్పుడు నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన నీ కప్పలు ఎతికే కోసమా నువ్వు నా కప్పలు అదే పనిగా తద్దా నువ్వు ఎన్న దావలో పోయే తావా నా కప్పలు కనపడితే కాలి కనిపిస్తే కనిపిస్తే కాదు మానవా అన్ని రకాలుగాను ఉంటాయి నేను నీ కప్పలు ఎతికేది బులుగు రంగు శమికి వానపడి కొట్టుకొని వెళ్లింటే పారదలే పివుకలు నీకేం భయపడద్దు నా నెంబర్ గుర్తు పెట్టుకో చెప్తా చెప్పు మనవా డబ్బులు జీరో డబ్బులు జీరో తిరుపుల్ జీరో త్రిపుల్ జీరో సున్నా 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 కోడిగుడ్డు అన్ని సున్నాలే కొత్త నెంబర్ ఫ్యాన్సీ నెంబర్ తీసుకున్నా నేను సరేలే మా అంటే కప్పలు కనపడితే నాకు మిషన్కి కళ్ళి నేనే వచ్చి తాలకు వచ్చుకుంటాను అవి నేను ఇస్తా మనవా సరే సోమే సంతోషం కదిరిదేవిడా నాటకు రాయుడా ఆ కదిరి నరసింహుడా నాటమ్మడి మగమ్మయ దేవుడ నా సినిమా చిన్నగాని పగులు యాపతుండ్రులు కోసే పోతాడు ఓనర్కి తెలియకుండా మాటలు కోసి మిషన్ పెట్టేసినాడు ఏంటి ఊరంతా మదిలేడు స్వామి అంటే మనకు నరసింహ స్వామి తర్వాత ఎవరన్నా మనకు దేవుడు ఉండాడంటే మదిలేడు స్వామి ఐ మీన్ దీడైతే దొంగమండ కొడుకే ఊరంతా అప్పులే ఈ మగ్గుమే యాటికి డ్రామా అడిగిరా అడిగిరా నిన్ను ఏం పని చేస్తాడండి అడిగిరా నేను ఎవరికి చెప్పేది ఎవరికి తవా ఏం చెవరు కాపలేవా అయిపోతావ్ పొద్దున్నే పగులు ఎవరికి ఆ పుల్లాలకు మెసేజ్ ఏమి దే అయిపోకంటే టమాటా జరగనీకి దేంతే అత్త కూతురు అత్త కూతురుద్దురాని కట్నాన్ని కాసుపడి ఇద్దరుని చేసుకుంటే దేవుడు నేను ఎంత పని చేసుకుంటే దేవుడు నేను ఇద్దరు చేసుకుంటే దేవుడు నేను ఎంత పని చేసుకుంటే దేవుడు పెద్ద భార్య ప్రేమ ప్రేమ పొద్దున పరకట్ట చేతికిచ్చి దేవుడు నన్ను పరకతానే నీ నాని పేరు ఇద్దరుని చేసుకుంటే దేవుడు तो भान मऊ रा पो शिरमा रा रा पो निंदरा ଠିଆଟେ ଟିକେଟର୍ ଟିକେ ଠିଆଟର୍ ଟାଇପଟା